ఏసీయ హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి మత్తయ్య రాసిన సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకునగలడు దేవుని బిడ్డలారా ఐదు వేల మందికి పైగా దేవుని సన్నిధిలో దేవుని వార్తలను వింటున్నటువంటి దేవుని యొక్క ప్రజలతో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు దేని గురించి మాట్లాడుతున్నాడు చింతించు వాటిని గురించి మాట్లాడుతున్నాడు ఈ ప్రజలు దేనిని గురించి చింతించారండి వాళ్ళ యొక్క అనుదిన అవసరతలను గురించి చింతించారు అంత మాత్రం కాదు వాళ్ళ భవిష్యత్తును గురించి చింతించారు దేవుని బిడ్డలారా ఈనాటికి మీరు దేని గురించి చింతిస్తున్నారు మీరు దేని గురించి చింతిస్తున్నారండి మీ అనుదిన అవసరతలను గురించి చింతిస్తున్నారా మీ అనుదున అవసరతల గురించి మీ భవిష్యత్తుని గురించి మీ బిడ్డల భవిష్యత్తుని గురించి ఒకవేళ మీరు చింతిస్తున్నారా దేవుని బిడ్డలారా మత్తయి ఆరు ముప్పై మూడు మత్తయ్య ఏడు పదకొండు చెప్తుంది చూడండి దేవుని బిడ్డల యొక్క అవసరతల్ని ఆయన సంధిస్తాడు అంత మాత్రం కాదు ఆయన సన్నిధిలో ప్రార్థన చేసే దేవుని బిడ్డలకు ఆయన సన్నిధిని వెతికే దేవుని బిడ్డలకు మంచి ఈవులను ఆయన ఇస్తాడంట మీరు దేవుని బిడ్డలుగా ఉన్నారా దేవుని వెతికే దేవుని బిడ్డలుగా ఉన్నారా దేవుని కొరకు ఈ భూలోకంలో జీవించే దేవుని బిడ్డలుగా ఉన్నారా మీరు చింతించకండి మీ అవసరతలను దేవుడు సంధించను మీ బిడ్డలకు మంచి భవిష్యత్తుని దేవుడు ఇచ్చను మీకు మంచి భవిష్యత్తుని దేవుడు ఇచ్చను మిమ్మల్ని దేవుడు చేయవదలండి చివరికి ఈ దేవుని వాగ్దానాలను ఎవరికి దేవుడు ప్రసంగించాడో వాళ్ళందరినీ ఎలాగ పంపాడు దేవుడు ఈ ఐదు రొట్టెలను రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పైగా ఆయన తినిపించాడు ఆయన తృప్తిపరిచాడు ఈనాటికి మిమ్మల్ని దేవుడు చింతించకండి దేవుడు మీకున్నాడు దేవుని చేత మరి ఎన్నో కొనబడిన దేవుని బిడ్డలు అత్తయ్యు ఆరు ఇరవై ఆరు చదివినట్లయితే ఆకాశ పక్షులను పోషించే దేవుడు మిమ్మల్ని పోషించడా అని దేవుడు ప్రశ్న అడుగుతున్నాడు దేవుని బిడ్డలారా ఎన్నో కష్టాలు మీ జీవితంలో వచ్చి ఉండొచ్చు ఇంతవరకు దేవుడు మిమ్మల్ని ఇది వరకు మిమ్మల్ని నడిపిన దేవుడు ఇంకనో చేయవదలడు మీతో కూడా ఆయనను మీ అవసరతలు సంధించను మీ భవిష్యత్తును దేవుడు ఆశీర్వదించను ఈ దేవుని వాగ్దానం ప్రకారం మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించి ఈ రోజంతా ఆయన నడుపును కాక అల్లు ముసి ప్రార్థన చేద్దామండి మహోన్నతమైన ప్రభువా ఈ ఉదయకాల సమయంలో నా రాజా ఎవరంతా చింతిస్తున్నారు పరిశుద్ధ ప్రభువా ఈ ఉదయకాల సమయంలో అవసరతలు ఇంకా తీర్చబడలేదే అని ఎవరంతా చింతతో ఉన్నారు ఎవరంతా చింతిస్తున్నారు వాళ్ళకి అవసరతలను తీర్చండి ఎవరంత భవిష్యత్తును గురించి చింతిస్తున్నారు ఇప్పుడే నా రక్షక వాళ్ళను ఆశీర్వదించండి మంచి భవిష్యత్తునివ్వండి ఆ రోగిని ఆష్ మీ కృపా కనికరం ప్రసన్నత మీ బిడ్డలపైన దిగవచ్చును గాక మీ రక్త పొట్ల దాచుకుంటే నా దేవ మీ కృపా ప్రసన్నత మీ బిడ్డల పైన దిగి ఈ రోజంతా మీ బిడ్డలను ఆశీర్వదించి నడపండి వీళ్ళ అవసరతలు సంధించి ఆశీర్వదించి అనేక మందికి ముందు జీవంగల సాక్ష్యంగా నిలబడి వీళ్ళ యొక్క బాధలను కలతలను వేదనలను నిర్మూలించండి వీళ్ళని బలపరచండి ఏసనామంలో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి గాడ్ గుడ్ డే